Hi friends, welcome to Suneetha kitchen. నేను మీ సునీత. నేను మీకు ఈరోజు మంచి హోమ్ రెమెడీ అండి. మన ఆక్సిజన్ లెవెల్స్ పెంచే ఈ హోమ్ రెమెడీని ఒక్కసారి పాటించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. దీనికోసం ఏ ఏ ఇంగ్రీడియంట్స్ ఉండాలంటే వాము తీసుకోండి ఒక వన్ టేబుల్ స్పూన్. అలాగే కర్పూరం ఉంటుంది కదండి, కర్పూరం ఒక రెండు తీసుకోండి. అలాగే పసుపు తీసుకోండి. మంచి రెమెడీ అండి ఇది, ఒకసారి పాటించి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. లవంగాలు కూడా తీసుకోండి. వీటిని ఉపయోగించుకొని మనం ఎలా మన ఆక్సిజన్ లెవెల్స్ని పెంచుకోవచ్చో మీకు ఈరోజు నేను చూపిస్తున్నాను. ముందుగా ఒక వైట్ క్లాత్ తీసుకోండి. తీసుకొని అందులో లవంగాలు ఒక మూడు నాలుగు వేసుకోండి. ఈ కరోనా టైంలో ఈ చిట్కా చాలా బాగా పనిచేస్తుందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఆక్సిజన్ లెవెల్స్ మనకి తగ్గుతున్నాయి అనేటప్పుడు వాము తీసుకోండి ఒక హాఫ్ టేబుల్ స్పూన్. అలాగే పసుపు తీసుకోండి ఒక చిటికెడు. జలుబు చేసేటప్పుడైనా సరే పసుపుని మనం వేడి నీటిలో వేసి పీల్చుకుంటే చాలా ఉపశమనంగా ఉంటుంది కదండి. హారతులు వేసుకోండి. కర్పూరం మీరు పీల్చేదాన్ని బట్టి ఒకటైతే సరిపోతుంది. ఇంకా కొద్దిగా ఎక్కువగా ప్రాబ్లం ఉండే వాళ్ళకి ఒక రెండు హారతుల వరకు వేసుకోండి మీరు పీల్చే వరకు. మీకు ముడి వేసే ఎక్కువ పెద్ద క్లాత్ అయితే ముడి వేసేసుకోండి. ఇలా చిన్న క్లాత్ అయితే నేను చూపిస్తున్న విధంగా ఇలా పెట్టేసుకోండి. ఇలా మొత్తం ఒక దగ్గరికి తీసేసుకోండి. ఇలా ఒక దగ్గరికి తీసేసుకొని మన ఇంట్లో రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, ఆ రబ్బర్ బ్యాండ్స్తో ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇది మనకి ఎంత బాగా యూజ్ అవుతుందంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది పీల్చేటప్పుడు మనం స్ట్రైట్గా పడుకొని దిండు వెనక్కి వేసుకోకండి. వేసుకోకుండా తల అంతా పైకి ఇలా తల పెట్టేసుకొని అప్పుడు పీల్చుకోండి. మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ చిట్కా. ఆక్సిజన్ లెవెల్స్ కూడా చాలా బాగా పెరుగుతాయి. వీటిని మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు మీ కామెంట్స్ రూపంలో మాత్రం తప్పకుండా తెలియజేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ కూడా చేయండి. ఓకేనండి, వేరే నెక్స్ట్ వీడియోతో వేరే మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thanks for watching. Bye అండి.